హలో అండి. ఈ హాయ్ హలో అండి. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే ఈ కూర అయితే చేశానండి. నేను వీడియో స్టార్ట్ చేయగానే మా వాడు వెనక నుంచి రష్యా భాషలు అన్ని పాటలన్నీ మాట్లాడుతూ ఉంటాడండి. పని పాట లేకుండా అవన్నీ మీరు అస్సలు పట్టించుకోకండి. ఇది వచ్చేసి పనసపొట్టు కూర, ఎమ్మీ టేస్టీగా అయితే చేశాను ఆవ పెట్టి. చూడండి. సో మీకు తినాలనిపిస్తుందా? క్యూట్. అండ్ మీలో ఎంతమందికి ఈ పనసపొట్టు కూర అంటే ఇష్టమో కింద కామెంట్ అయితే చేయండి అబ్బా. అలా అని చెప్పేసి ఆవైతే నేను ఎక్కువ పెట్టలేదు, చాలా అంటే చాలా లైట్గా పెట్టి టేస్టీగా చేశాను నేను. అందులో జీడిపప్పులు వేసాను, పల్లీలు వేసాను, పచ్చిమిరపకాయలు అన్నీ పిండి టేస్టీగా అయితే నేను పనసపొట్టు కూర చేశానండి. వావ్, చూడండి చూడండి ఎంత బాగుందో కూర. నచ్చితే ఒక లైక్ కొట్టండి. ప్లస్ మెయిన్గా మీలో ఎంతమందికి కూర అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో అయితే నాకు చెప్పండి. మెయిన్ అది నాకు కావాలి, ఓకేనా? Then bye bye. అదిగో జీడిపప్పు, పల్లీలు చక్కగా అందులో ఏంటి చింతపండులో మరిగిన పచ్చిమిరపకాయలు టేస్టీగా కనిపిస్తున్నాయి కదా. మీకు నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తుంది కదా. వేడి వేడి అన్నంలో ఇలా ఒక స్పూన్ తింటే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇగో మీకోసం ఒక్కటి పెడుతున్నాను, ఇదిగో చూడండి. హే, మీకోసం జీడిపప్పు కూడా వచ్చేసింది. టేస్ట్ ఆరగించండి. ఉట్టి కూర కూడా అలా తినేయొచ్చు అనమాట ఎవరైనా. నేను చేసే కూర అంత బాగుంటుంది. ఇదిగోండి, తినండి తినండి. ఆ నచ్చిందా నా కూర? ఓకే, మరి ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే కింద బాగుంది అని కింద కామెంట్ అయితే చేయండి. Bye bye. Please like this video.